గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టైం వచ్చేసి ఇంకా 6:30 అవుతుందండి. నైట్ అయితే ఇంకా పాలు తెచ్చుకోలేదు, ఎందుకంటే వర్షం పడింది, బయటికి వెళ్ళడానికి లేదన్నమాట. అందుకని ఇంకా బ్లాక్ కాఫీ అయితే తాగేస్తున్నాము. ఇక్కడైతే ఇంకా దోసకైతే నిన్న నానబెట్టాను, పప్పు నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే చాలా తక్కువ అయితే నానబెట్టుకున్నాను అనమాట. అంటే అప్పటికే కొంచెం టైం అయిపోయింది నాకు. 2:30 3 గంటలకు ఎప్పుడో గుర్తొచ్చింది, అమ్మో అని చెప్పేసి ఇంకా తక్కువ నానబెట్టాను. బాగానే మంచిగానే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ముందైతే చట్నీ రెడీ చేసుకుంటున్నాను. పుట్నాల కొబ్బరి చట్నీ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. మనకి ఆ పచ్చడి వచ్చేసి ఇంకా మంచి వైట్గా పచ్చడి కనిపించాలంటే అలా వెనకాల కొబ్బరి అలా పీల్ చేసేసి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అంటే మరీ బ్లాక్గా ఉంది కదా, ఇంకా అందుకని తీసేసాను. అదే కొంచెం మంచిగా లేతగా అంత కలర్ లేకపోతే తీయకపోదును, కొంచెం కలర్ ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే తీసేసాను. ఇంకా ముందైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు పెట్టేసి పక్కన పెట్టుకుని ఇంకా పచ్చడి అయితే చేసేస్తాను అనమాట. మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా నేనైతే ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను ఈరోజు. ఇక్కడ తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఏంటండి అసలు ఎంత వర్షం పడిపోతుందంటే ఇంకా నేను బట్టలు ఎండబెట్టడం తీయడం, ఎండబెట్టడం తీయడం. అలాగే నేను ఏం చేశానంటే ఇంకా బట్టలు వేసాను, వేసి అంటే సరిగా ఆరలేదు, వర్షం పడిందని తీసేసాను. మళ్ళీ అవి ఏం చేశానంటే మళ్ళీ వేసాను అనమాట. వేస్తే ఏమైందంటే చక్కగా ఆరిపోయినాయి. ఇంకా కొంచెం ఆరితే బాగుండని ఆశ కొద్దీ వేసాను. ఇంకా మొత్తానికి తడిచిపోయినాయండి బట్టలు. నాకు ఎంత బాధ వేసిందో, చిరాకు అనిపిస్తుంది. ఇది వర్షమా, ఎండాకాలమా, చలికాలమా, ఇంకా వర్షాకాలమా ఏం అర్థం కావట్లేదు. ఇలా బట్టలు వేయగానే వర్షం, తర్వాత మళ్ళీ ఎండ వస్తుంది. ఇలా అయితే చాలా బాధ పెట్టేస్తుంది. ఇంకా అన్ని ఊర్లోనే అలాగే ఉన్నట్టుంది వాతావరణం, అసలు బాగాలేదు. దానికి తోడు అందరికీ జలుబు చేసేస్తుంది. ఎందుకంటే ఇది వచ్చేసి ఇంకా చలికాలం కదా, దానికి తోడు ఇలా వర్షం పడుతుంటే ఇంకా అందరికీ తేడా చేసేస్తుంది కదా. ఇంకా అందరికీ గొంతు నొప్పి, జలుబు ఇలాంటివన్నీ స్టార్ట్ అయిపోయినాయి. పైగా విపరీతమైన చలి వేసేస్తుంది.
నాది అసలు మామూలుగా వేడి శరీరం నాది, నాకు కూడా చలి పెట్టేస్తుందంటే చూసుకోండి, అంత చలి పెట్టేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్ అంతా రెడీ అయిపోయింది. ఇంక అందరికీ వేసి ఇచ్చేసాను. దోశలు అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే ప్రొద్దుట ఇంక మొక్కల్లో పడింది, మొక్కల మీద పడింది. మొక్కల మీద పడిందంటే అంటే ఇంక మొక్కల దగ్గరకు వచ్చేసింది అనమాట. ములక్కాడ ఏదో కోసుకుంటుంది కూర కోసమని. ఇంకా దానికోసం మనం హైట్ తక్కువ కదా, ఓ మునక్కాడ ఎలా కోసేస్తామని కానీ ఓ ప్రయత్నించేస్తుంది అమ్మ అయితే. మరి కోసిందో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఇంకే లోపలికి వచ్చేసాను, ఎందుకంటే నాకు పనులు ఉన్నాయి కదా, ఈ పిల్లల్ని పంపించాలి కదా అని చెప్పేసి అయితే వచ్చేసాను. చూసారా, బట్టలు తీయడం వేయడం తీయడం వేయడం ఇదే పని అండి. విసుగొచ్చేస్తుంది అసలుకే నాకు చాలానే. ఆ బట్టలు ఆరిపోతే చక్కగా మడత పెట్టేద్దును. నేనే ఆరిన బట్టలు మళ్ళీ బయట వేసాను ఇంకొంచెం ఎండ దెబ్బ కోసమని. మొత్తానికి చెడింది, రంగం చెడింది అన్నమాట. ఇంక ఇక్కడ పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్లు అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ సర్దేస్తాను. ఇంకా అన్నీ సర్దేసి ఇంకా ఏం వంట చేయాలా అని అనుకునేలోగా ఇంకా ఫ్రిడ్జ్లో కాకరకాయలు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా ఆలోచించుకుని ఆలోచించుకుని ఇంకా లాస్ట్కి అయితే ఇంకా కాకరకాయ అయితే ఫ్రై చేసేద్దాము, ఇంకా పెసరపప్పు అరటికాయ వండేద్దాము అని చెప్పేసి అయితే ఇంకా డిసైడ్ అయ్యి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసేసి అయితే పెట్టుకున్నాను. బాగానే ఉన్నాయి, గింజలు లేవు, లేతగా ఉంది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇంక రైస్ అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఇంక రైస్ పెట్టేస్తే ఓ పని అవుతుంది కదా, అక్కడ రైస్ అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ పప్పు పెట్టేసి ఇంక ఈ పక్కన అయితే ఫ్రై చేసేద్దాం, ఇంక తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. మీరేంటి లంచ్ ఏంటి వండారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా దాని తర్వాత వచ్చి ఇంకా సంక్రాంతికి ఇంకా షాపింగ్ పనులు అయిపోయినాయా లేదా అది కూడా పెట్టండి కామెంట్. మీరు క్రిస్మస్ చేసుకుంటారా, సంక్రాంతి చేసుకుంటారా, ఏ పండగ చేసుకుంటారా అన్నది కామెంట్ పెట్టండి. నాకైతే ఇంక చిన్నప్పుడు రోజులైతే గుర్తొస్తాయి. సంక్రాంతికి మా నాన్నగారు మా నలుగురికి డ్రెస్సులు తీయించినప్పుడు ఇంక పండగ వచ్చేంత వరకు రోజు స్కూల్కి వెళ్ళి రావడం, మళ్ళీ బట్టలు వేసుకుని చూడడం. ఇంకా అలాగా ఎప్పుడెప్పుడు వేసుకుంటామా అనుకుంటా ప్రతిరోజు వేసుకుని చూసుకుంటూనే ఉంటాము. అంత ఇష్టంగా ఎన్నిసార్లు చూసుకునేవాళ్ళము ఆ బట్టలు, తెచ్చిన బట్టలు వేసుకుని కొంచెంసేపు తిప్పలాడి అలా చేసేవాళ్ళం అన్నమాట. అది గుర్తొస్తూ ఉంటుంది నాకు. అవైతే మర్చిపోలేము అస్సలు, అంత బాగుండేది. ఇంకా అప్పట్లో అయితే ఇంకా ఏంటి సంక్రాంతికి, దీపావళికి, ఇంకా పుట్టినరోజుకి, ఇంకా సంవత్సరానికి ఇలాగా ఒక 3 సార్లు 4 సార్లు ఇంకా డ్రెస్సులు ఉండేవి. ఇప్పుడు అలా కాదు, ఇంక సంవత్సరం పొడికి ఏదో సందర్భంలో బట్టలు తీసుకుంటూనే ఉంటాం. నాకు అదే గుర్తొచ్చింది. ఇంక ఇక్కడైతే పప్పు అరటికాయ తాలింపు పెట్టేస్తున్నాను. ముందే తాలింపు వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ తాలింపు వేసేసుకుంటున్నాను.
వేసేసుకుని అందులో ఉల్లిపాయ కూడా వేయించేసుకుని ఇంకా పెసరపప్పు వచ్చేసి ఇంకా ఒక గంట ముందే నేను శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను మంచి వాటర్ వేసేసుకుని. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం వంటలు కొంచెం తొందర తొందరగా అయిపోతాయి, అందుకని చెప్పి ఇలాగా చేస్తూ ఉంటాను. కొంచెం ఇంగువ కూడా వేసేసి అందులో పసుపు కూడా వేసేసుకుని, ఉప్పు అయితే అప్పుడే వేయొద్దండి, లాస్ట్లో అంటే పెసరపప్పు ఉడకాలి కదా, ఉడికిన తర్వాత వేద్దాము అనేసి అయితే ఇప్పుడు వేయలేదు. ఇక్కడైతే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి ఇప్పుడైతే ఉడికించుకుంటాను. ఇలా తాలింపు పెట్టుకుని ఉడికించడం వలన ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, పప్పు ఎక్కువ శాతం పొంగదన్నమాట, అలాగే చక్కగా ఉడికిపోతుంది, ఎక్కువగా పొంగడం అలాంటివి ఉండవు. ఇంక ఇక్కడ తాలింపు అయిపోయింది కదా, అక్కడ తాలింపు పెట్టేసి అక్కడ రైస్ పెట్టేసాం అనుకో, ఇక్కడైతే ఫ్రై చేస్తాను. ఈలోగా పప్పు కూడా అవుతుంది కదా. ఇంకా మనం ఈ ఫ్రై చేసే అప్పుడు ఫ్రై కోసమని ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఒక గిన్నె పెట్టేసుకుని ఇంకా అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు అయితే వేసుకోవాలి. ఇంకా కాకరకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టండి. ఇలా వండి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నేను కాకరకాయ ఉప్పు పసుపు వేయడం మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది, అయ్యో ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు ఉంచాలి కదా అని. ఏం పర్వాలేదు, అలా కనుక మనం మర్చిపోయినట్లయితే మీరు ఇలాగా ఇప్పుడు ఇది తాలింపు పెట్టినప్పుడు గుర్తొచ్చింది అనుకో నాకులాగా ఇలా చెయ్యండి. కాకరకాయ అన్నీ ఒక గిన్నెలో వేసేసుకుని ఇంకా ఉప్పు పసుపు వేసేసి మీరు ఇంకా చేతితో బాగా దాన్ని కలపాలి. కలిపేసి ఆ చేదంతా తీసేసేయండి, ఏం పర్వాలేదు. అంటే కొంచెంసేపు అన్నీ కలిపేసి పక్కన పెట్టేస్తాం కదా. ఇప్పుడు నేను మర్చిపోయాను కనుక ఇప్పుడు ఇలాగైతే చేస్తున్నాను. మీరు ఎప్పుడన్నా ఒకవేళ మర్చిపోతే కనుక ఇలా కలిపేసేయండి, ఉప్పు పసుపు వేసి కలిపేస్తే ఆ చేదంతా వాటర్ రూపంలో వచ్చేస్తుంది. అలా గట్టి కలిపేసేయండి, ఎంత బాగా వచ్చేస్తుంది అంటే అంత బాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు టైం ఉంటే ఏంటంటే ఉప్పు పసుపు కలిపేసి ఒక పక్కన ఉంచేయండి, అప్పుడు దాని మట్టుకు అదే వాటర్ వచ్చేస్తుంది, ఆ చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మర్చిపోయాను కనుక ఇప్పుడు నేనే చేతితో కలిపేస్తున్నాను. కలిపేసి ఇంక ఇలా పిండేయడమే, మొత్తం చేదు వచ్చేసింది. ఒకసారి చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి ఫ్రై చేసుకోవాలనుకుంటే, తొందరగా వేగుతాయి అన్నమాట. చూసారా ఎంత చేదు వచ్చేసిందో.
అలా కలిపేయడం వల్ల మొత్తం అంతా చేదు బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే ఇప్పుడు ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే చేదు ఉండదు, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇది వచ్చేసి ఇంకా మూత పెట్టద్దు, ఇంకా అలా హైలో పెట్టేసి ఫ్రై చేయండి. మళ్ళీ కొంచెం ఏమైనా ఇంకా మాడిపోతుంది అని అనిపించినప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టండి, మళ్ళీ అంతా కలిపేసి మళ్ళీ హైలో పెట్టండి, అలా చేయండి. మాకు అలా కాదు చాలా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే అప్పుడు సిమ్లో పెట్టేసుకుని కొంచెం మూత పెట్టేసుకుంటే ఏంటంటే ముక్క సాఫ్ట్గా ఉంటుంది. లేదు మనకు కొంచెం పొడి పొడిగా ఉండాలి అంటే మూతే పెట్టద్దు. నేను ఇంకా పక్కన పప్పు అరటికాయ వండుతున్నాను కనుక కొంచెం మాకు ఇలా పొడి పొడిగా కావాలని చెప్పేసి అసలు మూతే పెట్టకుండా ఫ్రై చేస్తున్నాను. ఒకసారి ఇలాగ అన్నీ కలిపేసేయండి. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ, ఉల్లిపాయ అన్నీ వేసి చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇంకా అక్కడ పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఒకే ఒక అరటికాయ అయితే వేస్తున్నాను. ఇలా పెసరపప్పు అరటికాయ కూర చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటి కూరలు చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ తక్కువ తక్కువే చేస్తున్నాను. అంటే కొంచెం పెసరపప్పు ఒకే ఒక అరటికాయ చేస్తున్నాను అనమాట. అంటే దాని పప్పు అరటికాయ కనుక చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇంక వేయగానే చక్కగా ఉడికిపోతాయి. ఇంక వెంటనే కోసేసి ఇంక వేసేసుకోవడమే. ఎందుకంటే నేను అది వాటర్లో వేయట్లేదు కదా, ముందే అరటికాయ శుభ్రంగా కడిగేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు తొందరగా వేసేపోతే కలర్ చేంజ్ అయిపోతుంది, అందుకని ఇప్పుడు పప్పులో వేసేస్తున్నాను. ఇంక వేసేసిన వెంటనే ఇంకా ఉప్పు కూడా వేసేయాలి, లేదంటే అందులో వేసాక కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేస్తాను. ఒకసారి బాగా కలిపేసి చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది, ఇటు చక్కగా అరటికాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా టమాటా కూడా వేసేస్తున్నాను. ఒక చిన్న టమాటా అయితే వేస్తున్నాను. ఇంక ఇందులో ఎటువంటి చింతపండు అయితే నేను రసం అయితే వేయట్లేదు. మీరు పులుపు కావాలి కొంచెం అనుకుంటే వేసుకోండి. చెప్పాలంటే ఇలా ఒక్క టమాటా వేసుకుంటేనే ఇలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇష్టమైతే కొంచెం పులుపు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇది వచ్చేసి ఇప్పుడు కాకరకాయకి మసాలా రెడీ చేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ఉప్పు, కారం, కొంచెం చింతపండు, చిన్నది చిన్న బెల్లం. ఈ చింతపండు బెల్లం అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం తీపి పులుపు ఇవన్నీ ఫ్రైలో తగులుతూ ఉంటే ఏంటంటే చాలా బాగుంటుంది ఫ్రై వచ్చేసి. ఇప్పుడైతే ఇది పౌడర్ చేసి తెచ్చేసుకోవాలి. ఇంక ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, కాకరకాయ బాగా ఫ్రై అవ్వాలండి, లేదా చేదు వచ్చేస్తుంది. ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చేసుకున్న ఈ కారపొడి వేసేసుకోవడమే అందులో.
ఇందులో కొంచెం పులుపు ఉంది, కొంచెం బెల్లం ఉంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఎక్కడ అసలు మనకి చేదనేదే ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. అటుపక్క అయితే ఇంకా పప్పు కూడా అయిపోయింది, ఇటుపక్క కాకరకాయ కూడా ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ఇంకా పక్కనైతే మా అమ్మాయి కోసం చికెన్ కూడా నేను పక్కన తాలింపు పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా చూపించలేదు, ఇంకెప్పుడు చికెన్ కామనే కదా. ఇంకా మా అమ్మాయికి ఏంటంటే 2 రోజులకు ఒకసారి చికెన్ ఉండాలి. నేను లేకపోయినా పర్వాలేదు కానీ చికెన్ లేకపోతే మా అమ్మాయి ఉండలేదు. ఆ పక్కనైతే చికెన్ కర్రీ కూడా వండేస్తున్నాను. ఇంకా వీడియో చూసిందంటే నా గురించి చెప్పేసావా అనేసి అంటది మా అమ్మాయి వచ్చేసి. ఆ పక్కన చికెన్ కూడా తాలింపు పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి కోసం కదా సింపుల్గా ఉప్పు కారం మసాలాలు అలాంటివన్నీ తక్కువ వేసి సింపుల్గా అయితే ఇంకా అలా చిన్న కుక్కర్లో తాలింపు పెట్టేశాను. ఇక్కడైతే మా వంట అయితే అయిపోయిందండి. బయట అయితే వర్షం పడుతుంది. ఇప్పుడు పిల్లలు ఎలాగ వస్తారో ఏంటో పాపం. చాలా చిరాకు వచ్చేస్తుందండి. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వర్షం వచ్చేస్తుంది. ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు ఈ వాతావరణం ఏంటో. ఇంకా అన్నీ అయిపోయింది కదా, ఇంకా వంటగది అంతా ఒకసారి తుడిచేసుకుంటున్నాను. ఒకసారి చూసేయండి. కాకరకాయ ఫ్రై, ఇంకా పెసరపప్పు, అరటికాయ, రైస్, ఇంకా మా అమ్మాయికి వండిన చికెన్. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ఒకసారి కాకరకాయ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇంకెక్కడ వంట అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను ఫోన్ తీసుకుని ఆ ఎడిటింగ్ పనులు ఇవన్నీ బోల్డ్ ఉంటాయండి. వీడియో చేసిన తర్వాత చాలా పని ఉంటుంది కదా, వీడియో పెట్టాలంటే ఇంత కష్టం ఉంటుంది అన్నమాట. ఇవన్నీ సెట్ చేసి ఇవన్నీ పెట్టాలి. వీడియో ఇలాగ అయిపోయిన వెంటనే పెట్టడానికి అవ్వదు, దీనికి మళ్ళీ ఒక గంట పని అయితే ఉంటుంది అన్నమాట. అదంతా ఇప్పుడు నేను కూర్చున్నాను. ఇంకా ఇవన్నీ చేసినప్పటికీ కరెక్ట్గా 1 గంట అవుతుంది నాకు. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది కదా, మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి అందరికీ.